Hi friends, welcome to Anjali Home Point. ఈరోజు ఎంతో సింపుల్గా ఉండే కమ్మగా ఉండే టొమాటో చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక 5 మీడియం సైజు టమాటో ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో ముక్కల్ని ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా 2 మినిట్స్ కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీస్తే టమాటో ముక్కల్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు టమాటో ముక్కలు కూడా ఆల్మోస్ట్ మెత్తబడ్డాయి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని, ఒక చిన్న బెల్లం ముక్కని వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, అన్నీ బాగా మిక్స్ అయ్యాయి కదా. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని 1.5 స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వీటి రెండింటిని దోరగా పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మూత తీస్తే టమాటో ముక్కలు చాలా వరకు మెత్తబడ్డాయి. ఇప్పుడు వీటిని గరిటెతో ఇలా మెదుపుకోవాలి. ఇలా గరిటెతో టమాటో ముక్కల్ని అంతా మెదుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పౌడర్ చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపుని వేసుకోవాలి. ఒక పెద్ద స్పూను కారంని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తిరువాతని టమాటో ప్యూరీలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ తిరువాత బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో చట్నీని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వింగ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే టమాటో చట్నీ రెడీ. దీన్ని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి తెలియజేయండి. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను.